నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు. ఒక విజన్ కలిగిన నాయకులు, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా నిరంతరం అభివృద్ధి చేస్తూ వారి యొక్క జీవిత ప్రయాణం ఒక లెజెండరీగా ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత కలిగినటువంటి నాయకులు, దేశమంతా కూడా పేరుగాంచినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ రాజానగరం నియోజకవర్గం తరఫున రాజమండ్రిలో ఉన్నటువంటి జీవకారుణ్య సంఘం ఏదైతే ఉందో అందులో అనాథలుగా ఉండిపోయినటువంటి వారు చాలామంది ఉంటారు. వారికి దాతల సహకారంతో వారికి ఎప్పుడు కూడా భోజనాలు మంచి చెడు చూస్తుంటారు. ఎందుకంటే పేదవాడికి మనం సాయం చేయగలిగితే అది దైవకార్యంగా భావించాలని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పిన మాటను మేము పాటిస్తూ ఈ రోజున నేను, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు, అలాగే జనసేన నాయకులందరూ కలిసి ఈ యొక్క జీవకారుణ్య సంఘంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా చీరలు, అదేవిధంగా పండ్లు, వారికి కావలసినటువంటి సామాగ్రి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూస్తే పురుషులకి పంచులు అవి కూడా ఇచ్చి, ఫ్రూట్స్, పండ్లు అవి ఇచ్చి వాళ్ళకి కావాల్సిన విధంగా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మేము దీన్ని పరిశీలించినప్పుడు వీళ్ళకి ఒక టీవీ లేక, గతంలో ఒక దాత టీవీ ఇస్తే అది పాడైందని, ఆ పాడైతే టీవీ లేక కనీసం కాలక్షేపం కూడా లేదని చెప్పేసి ఈ అమ్మలందరూ కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు తక్షణం ఒక గంట లోపల ఆ టీవీని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వీళ్ళందరూ కూడా టీవీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వీళ్ళందరూ టీవీని బహుకరిస్తున్నాం. సమాజ సేవ అనేది అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన మాట, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో సమాజానికి సేవ చేయడమే ముఖ్య ఉద్దేశంగా రాజకీయాల్లోకి వచ్చిన మా దంపతులు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి అవసరమైనా, ఎవరి కష్టాల్లో ఉన్నా వారికి మా వంతు శక్తి వంచన లేకుండా ఖచ్చితంగా వాళ్ళకి సేవ చేస్తామని మరోసారి నిరూపించడం కోసమే ఈ యొక్క కార్యక్రమం చేశాం.